ప్రభునందు ప్రియమైన మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగం వచ్చేసి నిర్గమకాండము 16వ అధ్యాయము 15వ వచనము. ఇశ్రాయేలీలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వాక్య భాగం ఇక్కడ వివరిస్తుంది మనకు. ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనదని తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరని వాక్య భాగం వివరిస్తుంది. ఇదేమి అనగా హెబ్రీ భాషలో మన్నా అని అర్థము ఇస్తుంది. ఇక్కడ పరలోకం నుండి దిగి వచ్చినది. నిర్గమకాండము 16వ అధ్యాయము 14వ వచనంలో మనం చూసినట్లయితే మన్నా అనేది పరలోకం నుండి దిగి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దివి నుండి భువికి దిగి వచ్చినది. పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారంను నేనే అంటున్నాడు యేసు క్రీస్తు ప్రభు. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనంలో నేను పైనుండి వాడను, మీరు ఈ లోక సంబంధులు, నేను పరలోక సంబంధిని అని దేవుడైన యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 23వ వచనంలో పైనుండి వచ్చిన వాడు అందరికీ పైనుండి వాడు దేవుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు. యోహాను సువార్త 3వ అధ్యాయం 31 వచనము. పరలోకం నుండి దిగి వచ్చినటువంటి మన్నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారై ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనం రెండవదిగా చూసినట్లయితే అది బహు చిన్నది. మన్నా అనేది చాలా చిన్నగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇది తగ్గింపు జీవితంకు మనకి సూచన అయి ఉంటుంది. నిర్గమకాండము 16వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే నూగు మంచు వలె సన్నని కణంలో అరణ్యపు భూమి మీద పడెను. ఇది పెద్దది కాదు, గంభీరమైనది కాదు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. ఇది చాలా చిన్నగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తెల్లని కొత్తిమీర గింజలను పోలి ఉన్నది అని నిర్గమకాండము 6వ అధ్యాయము 16వ అధ్యాయము 31 వచనంలో మనకి వివరిస్తుంది. దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జన్మించినది పశువుల పాకలో, ఆయనను పరుండబెట్టింది పశువుల తొట్టిలో, ఊరేగించినది గాడిద మీద, మరణించింది సిలువ మీద, పెట్టబడినది ఎవరి కొరకో తొలిపించబడినటువంటి సమాధిలో యేసుక్రీస్తు ప్రభు వారిని ఇక్కడ పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. తనను తాను తగ్గించుకొని శిష్యుల పాదంలో కడిగి మాదిరికరమైనటువంటి జీవితంను చూపించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 5వ వచనంలో మనం చూడవచ్చు. లూకా సువార్త 18వ అధ్యాయం 14వ వచనంలో కూడా మనము చూడవచ్చు. ఆయన ధనవంతుడైండి తన మన నిమిత్తము దరిద్రుడు ఆయన అని కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం కూడా మనము చూస్తున్నాము. తన్ను తాను రిక్తునిగా ఇక్కడ చేసుకున్నాడు. ఫిలిప్పు పత్రిక 2వ అధ్యాయము 6వ నుంచి 8వ వచనం వరకు మనము చూడొచ్చు.
ఇక్కడ చాలా చిన్నదిగా, అంటే చిన్నదిగా ఉన్నటువంటి ఆ కొత్తిమీర గింజను పోలినటువంటిది ఈ యొక్క మన్నా ఉంటుంది. అది తగ్గింపు జీవితానికి మనకు చూపిస్తుంది. తనను తాను తగ్గించుకొని తనను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి యేసు ప్రభు వారు ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. మూడోదిగా చూసినట్లయితే అది బహు రుచి కలది అని నిర్గమకాండము 16వ అధ్యాయము 31 వచనంలో మనకి వివరిస్తుంది. తేనె కలిపిన అపురూపము వలె ఉండెను అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. యేసుక్రీస్తు యొక్క మంచితనము, అదేవిధంగా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని కీర్తన 34 8వ అధ్యాయము 8వ వచనము మనకు వివరిస్తుంది. అదేవిధంగా లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనం కూడా మనకి వివరిస్తుంది. యెహోవా ఉత్తముడని మనము రుచి చూచి తెలుసుకోవాలి. అదేవిధంగా ఆయన వాక్యము రుచి చూచి అంగీకరించవలెను అని, మరియు తేనె దారల కన్నా జుంటి తేరల కన్నా దారల కన్నా రుచికరమైనది అని ఈ వాక్యము మనకి వివరిస్తుంది. యేసుక్రీస్తు యొక్క వాక్యాన్ని మనము రుచి చూచి అంగీకరించే వారంగా ఉండాలి. తేనె కంటే అదేవిధంగా జుంటి తేనె దారుల కన్నా కూడా రుచికరమైనది దేవుని వాక్యమని మనకు వాక్యము వివరిస్తుంది. మరియ ఉత్తమమైన దానిని ఏర్పాటు చేసుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అని లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనం మనకి వివరిస్తుంది. మరియ ఉత్తమమైనది, దేవుని యొక్క వాక్యాన్ని ఆమె యొద్ద ఉంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రభువు దయాళుడు, మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అని ఉంది. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1, 2వ వచనంలో మనము చూసినట్లయితే ప్రభువారు దయాళుడు మరియు రుచి చూచి మనము తెలుసుకుని ఎడల సమస్తమైనటువంటి దుష్టత్వమును, అదేవిధంగా సమస్తమైనటువంటి కపటములను, అదేవిధంగా వేషధారణను, అసూయను, సమస్తమైనటువంటి దూషణలను మనము మానుతామని ప్రభు యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని ఇక్కడ మన్నా అనేది బహు రుచి కలదిగా మనం చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనము రుచి చూచి తెలుసుకున్నటువంటి వారంగా ఉండాలని మనకు వాక్యము ఇక్కడ వివరిస్తుంది. నాలుగోదిగా చూసినట్లయితే అది తెల్లది అని ఉంది. అక్కడ తెలుపు అనేది పరిశుద్ధతకు గుర్తుగా ఉంటుంది. నిర్గమకాండము 16వ అధ్యాయము 31వ వచనము. ఇది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, అనగా నిష్కలంకమైనటువంటి జీవితంగా మనం ఇక్కడ చూస్తున్నాము. నిర్గమకాండము 16:31 చూసినట్లయితే మిమ్మలను కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వీటిని తొలగింపుడి అని యెషయా 1:16 వాక్యము మనకు వివరిస్తుంది. ఆయన యొక్క వస్త్రములు తెల్లని వాయను, లోకమందు ఏ చాకలియు అంత తెల్లగా చలవ చేయలేడు అని వాక్యము మనకి వివరిస్తుంది. మార్కు సువార్త 9వ అధ్యాయము 3వ వచనంలో. అదేవిధంగా ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని యోహాను సువార్త 1:7 వచనము మనకి వివరిస్తుంది.
తెలుపు అనేది పరిశుద్ధతకు గుర్తుగా ఉంటుంది. దేవుని యొక్క రక్తము వలన మాత్రమే మనము శుద్ధీకరించబడినప్పుడు మనము పరిశుద్ధులంగా జీవించగలము, నిష్కలంకమైనటువంటి హృదయము కలిగి జీవించగలము. ఇక్కడ తెల్లని రంగును మనకి పరలోకపు మన్నా అనేది సూచన అయి ఉంటుంది. అదేవిధంగా మనం ఐదవదిగా చూసినట్లయితే అందరి కొరకు ఇవ్వబడినది ఇది. నిర్గమకాండము 16:16 వచనంలో అందరి కొరకు ఇవ్వబడినది రక్షణ అయి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ మనకి వచ్చి ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చెను అని మొదటి తిమోతి 1వ అధ్యాయము 15వ వచనము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ఈ నామముననే మనము రక్షణ పొందగలము అని అపోస్తుల కార్యాలయము 4వ అధ్యాయము 12వ వచనంలో మనము చూడగలుగుతాము. తర్వాత చూసినట్లయితే ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానని మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం మనకి చెప్తుంది. ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడు అని మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 24, 25 వచనం మనకి వివరిస్తుంది. రక్షణ అనేది యేసుక్రీస్తు మనకు అనుగ్రహించినటువంటిది కృప అయి ఉంటుంది. రక్షణ అనేది ఉచితంగా మనకు ఇవ్వబడినది. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసుక్రీస్తు ఇక్కడ పిలుపునిస్తున్నాడు. దేవుడి యొక్క రక్షణ అంటే అందరి కొరకై ఇవ్వబడినటువంటిది రక్షణ అయి ఉంటుంది. పరలోకపు మన్నాకు యేసుక్రీస్తు యొక్క పోలికలు ఒకటై ఉంటుంది. మనం ఆరోజుగా చూస్తున్నట్లయితే అది పాలెమునకు వెలుపల పడెను అని, అంటే లోకంలో నుండి వెలుపలికి మనము రావాల్సినటువంటి వారమైంచున్నాము. నిర్గమకాండము 16వ అధ్యాయము 13, 14 వచనంలో క్రీస్తు శిబిరము వెలుపలికి సిలువ వేయబడెను, ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెను అని మనకు వాక్యము వివరిస్తుంది. మనం ఆయన నిందను భరించుటకు వెళ్ళుదుమని హెబ్రీ 13, 12, 13 వచనంలో వివరిస్తున్నవి. అదేవిధంగా ప్రియురాల షూలమ్మితి రాత్రి వేళ పరుండి తన ప్రియుణ్ణి సంత వీధిలోని రాజవీధులలోను వెతికినను కనుగొనలేకపోయెను. నేను వారిని విడిచి కొంత దూరము పోగా నా ప్రియుడు ఎదురు పడెను అని పరమగీతంలో 3వ అధ్యాయము 1, 4 వచనంలో మనకి వివరిస్తుంది. క్రీస్తు అంటే ఈ లోకంలో నుండి మనము వెలుపలికి రావాల్సినటువంటి వారమై ఉంటున్నాము. అది పాలెమునకు వెలుపల పడెను అని వాక్యము మనకి వివరిస్తుంది. పరలోకం నుండి వచ్చే మన్నా పాలెములకు వెలుపల పడింది. మనము లోకంలో నుండి వెలుపలికి రావాల్సినటువంటి వారమై ఉంటున్నాము. ఏడవదిగా చూసినట్లయితే 6 దినములు దొరుకును అని ఉంది ఇక్కడ. ఇక్కడ ఇది విశ్రాంతి దినమునకు లేదా మన యొక్క ఆదివారము ఆచరణకు ఇది చూపిస్తుంది. నిర్గమకాండము 16వ అధ్యాయము 25, 26వ వచనములు. 6 అనే అంకె విశ్రాంతి కాలంను తర్వాత కృపాకాలంను సూచించుచున్నది. 6 దినములు మాత్రమే మనము మీరు కూర్చుకొనవలెను అని ఉంది వాక్యము. మనకు రక్షణ, మనము రక్షణ పొందుటకు దేవుడు మనకు మంచి అవకాశాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాము. ఇది మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము అని వాక్యము బోధిస్తుంది. మొదటి కొరింథీయులు 6:2 వచనంలో ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల మనం ఎలాగో తప్పించుకుందామని మనము ఈ యొక్క వాక్య భాగము మనకి వివరిస్తుంది. కనుక మనము విశ్రాంతి దినాన్ని ఆచరించేటువంటి వారంగా ఉండాలని పరలోక మన్న మనకి బోధన చేయుచున్నది. అదేవిధంగా మనం ఎనిమిదవగా చూసినట్లయితే పెనము మీద కాల్చబడినది. ఇక్కడ పెనము మీద కాల్చబడినది క్రీస్తు శ్రమలకు మనము సూచనగా మనం ఇక్కడ చూస్తున్నాము. నిర్గమకాండము 16వ అధ్యాయము 23వ వచనము. రొట్టెను తయారు చేయుటకు పిండిని బాగుగా శుభ్రపరచవలెను, రాళ్లను తీసివేసి దంచవలెను, గానుగలో మెత్తగా విసిరి నీళ్లతో పిసికి బల్ల మీద చదును చేసి పెనము మీద కాల్చిన రీతిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని కొరడాలతో కొట్టారు, ఈటలతో పొడిచినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా సిలువకు అప్పగించినట్లుగా చూస్తున్నాము. పెనము మీద కాల్చబడినది పరలోకపు మన్నా. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో అలా శ్రమలు అనుభవించినట్లుగా మనము చూస్తున్నాము. లాస్ట్గా మనం చివరిగా చూసినట్లయితే తొమ్మిదవది, అది నిత్యము దేవుని సన్నిధిలో ఉండవలెను అని వాక్యము వివరిస్తుంది. నిర్గమకాండము 16వ అధ్యాయం 23వ వచనము. నమ్మిన సత్యమును ఎల్లప్పుడూ కూడా మనము హృదయంలో ఉంచుకొనవలెను. మనము నిన్న నేడు నిరంతరము కూడా ఏకరీతిగా ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. అదేవిధంగా ఆదియు అంతంనై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నవాడు అని వాక్యం మనకి వివరిస్తుంది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 4వ వచనంలో అది నిత్యము దేవుని సన్నిధానంలో ఉండవలెను. మనము నిత్యము ప్రభు సన్నిధానంలో ఉండేటువంటి వారంగా ఉండాలి. నమ్మి సత్యమును ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో ఉంచుకునే వారంగా ఉండాలి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, ఆదియు అంతంనై ఉన్నటువంటి దేవుడు, యుగ సమాప్తి వరకు మనతో కూడా ఉన్నటువంటి దేవుడు. పరలోకపు మన్నా యేసుక్రీస్తుకు సాదృశ్యంగా మనకి ఇక్కడ చూస్తున్నాము. మన్నాలో మనం తెలుసుకున్నటువంటి భాగములను ఒకసారి మనం చూసినట్లయితే పరలోకపు మన్నా పరలోకం నుండి భూమికి దిగి వచ్చింది. అది బహు చిన్నదిగా ఉంది. అదేవిధంగా తగ్గింపునకు సూచన ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే చాలా రుచి కలదిగా ఉంటుంది. యేసుక్రీస్తు ఉత్తముడని మనం రుచి చూచి తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. తెల్లనిది అది పరిశుద్ధతకి గుర్తుగా ఉంటుంది. అందరి కొరకు ఇవ్వబడినది, అది రక్షణకు గుర్తుగా ఉంటుంది. అది పాలము వెలుపల పడెను అంటే లోకం నుండి మనము వెలుపలికి రావాల్సిన వారమై ఉంటున్నాము. ఏడదిగా చూసినట్లయితే మనము 6 దినములు విశ్రాంతి దినాన్ని మనం ఆచరించే వారంగా ఉండాలి. అదేవిధంగా పెనము మీద కాల్చబడింది క్రీస్తు శ్రమలను అనుభవించిన విధంగా మనము ఈ లోకంలో క్రీస్తు యొక్క శ్రమలను గుర్తు చేసుకొంచు మన జీవితాలను ప్రభు వైపుకు త్రిప్పుకొని వారమై ఉంటున్నాము. నిత్యము కూడా దేవుని సన్నిధానంలో, అది నిత్యము దేవుని సన్నిధిలో ఉండవలెను అని వాక్యం వివరిస్తుంది. మనము నిత్యము కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని నిత్యము దేవుని సన్నిధానంలో మనము ఉండే వారంగా ఉండాలి. పరలోకం నుండి దిగివచ్చినటువంటి మన్నా ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఇదేమి అనగా మన్నా అనే అర్థము మనకు వస్తుంది. ఈ మన్నా పరలోకం నుండి భూలోకమునకు దిగి వచ్చినది. ఈ యొక్క మన్నా క్రీస్తు అయి ఉంటున్నాడు. ఈ పరలోక మన్నా అయిన క్రీస్తు యందు విశ్వాసము గలవారమై ఆయన సన్నిధిలో నిత్యము కూడా మనము వెలుగుచు వెలిగించుచు అనేకులను ప్రభు వైపు నడిపించే వారంగా ఉండాలని ఇట్టి వాక్యము ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి యొక్క హృదయాల్లో ఈ వాక్యమును ఫలింప చేయునుగాక. ఆమేన్.